ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం అండి. Namo Mantra ఛానల్కి స్వాగతం. జీవితంలో కొన్ని రోజులు మామూలుగా గడుస్తాయి, కానీ కొన్ని రోజులు మన జీవితం మొత్తం తిరగరాసే శక్తి కలిగి ఉంటాయి. గ్రహాలు మౌనంగా ఉన్నాయనుకుంటాం, కానీ అవి లోపల లోపల మన భావితత్వాన్ని కలిగిస్తూనే ఉంటాయి. ఈ రోజు మన వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 28, 29, 30, 31 తేదీల్లో జరగబోయే అద్భుతమైన ఆశ్చర్యపరిచే ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఎం అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరిగే పరిణామాలు, ఆ వ్యక్తి శత్రువా మిత్రుడా లేదా మీకు తెలియకుండానే మిమ్మల్ని పరీక్షించే దైవ సంకేతమా? ఈ 4 రోజుల్లో మీ పేరు మీద మాటలు తిరగవచ్చు. మీ మీద కుట్రలు జరిగే అవకాశము ఉంది. మీకు నష్టం అనిపించే పరిస్థితులు రావచ్చు. కానీ చివరికి ఎవరు గెలుస్తారు, ఎవరు నష్టపోతారు, గ్రహాలు ఎవరి వైపు నిలుస్తాయి? ఇది కేవలం రాశిఫలం కాదు, ఇది మీ జీవితంలో రాబోయే ఒక కీలక మలుపు గురించి చెప్పే హెచ్చరిక. మీరు అప్రమత్తంగా ఉంటే పెద్ద ప్రమాదం తప్పుతుంది. మీరు ఓర్పుగా ఉంటే శత్రువే మీకు శుభం చేసే కారణమవుతాడు. అందుకే ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. మధ్యలో ఆపితే మీకు రావలసిన ముఖ్యమైన సంకేతాన్ని మిస్ అవుతారు. ప్రతి మాట, ప్రతి సూచన మీ జీవితానికి దారి చూపే శక్తి కలిగి ఉంటుంది. ఇలాంటి నిజమైన జ్యోతిష్య విశ్లేషణలు మీకు ప్రతిరోజు అందాలంటే ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశికి సంబంధించిన శుభ సూచనలు మిస్ కాకుండా ఉండండి. ఇప్పుడు కామెంట్లో ఒక మాట రాయండి, ఓం హనుమతే నమః. ఈ మంత్రం మీ చుట్టూ ఉన్న నెగిటివ్ శక్తిని తొలగించి మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. మరి వృశ్చిక రాశి వారికి ఈ 4 రోజుల్లో ఎం అనే అక్షరం గల వ్యక్తి శత్రువు ద్వారా నిజంగా ఏమి జరగబోతుంది, ఆశ్చర్యం కలిగే సత్యాలు ఏవి, ఇప్పుడు ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. ఈ రోజు వృశ్చిక రాశి వారికి చాలా సున్నితమైన రోజు. డిసెంబర్ 28 ఆదివారం నాడు ఎం అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఒక అపార్థం మొదలయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ అపార్థం పెద్ద గొడవగా మొదలవదు. చిన్న మాట, చిన్న సంకేతం, చిన్న చర్య నుంచే మొదలవుతుంది. కానీ వృశ్చిక రాశి వారి స్వభావం అలాంటిది. చిన్న విషయాన్ని లోతుగా తీసుకుని మనసులో బరువుగా మోసుకుంటారు. ఈ రోజున ఆ వ్యక్తి మీ గురించి ఎవరికో ఒక మాట చెబుతాడు. ఆ మాట పూర్తిగా అబద్ధం కాకపోయినా పూర్తిగా నిజం కూడా కాదు. మధ్యలో వక్రీకరణ ఉంటుంది. ఆ మాట మీ చెవికి రాకపోయినా దాని ప్రభావం మీ జీవితంలో కనిపిస్తుంది. ఎవరో మీతో సాధారణంగా మాట్లాడకుండా దూరంగా ఉండటం, మీ మాటను తక్కువగా తీసుకోవటం లేదా మీ నిర్ణయంపై సందేహం వ్యక్తం చేయటం మొదలవుతుంది. వృశ్చిక రాశి వారికి గౌరవం చాలా ముఖ్యమైనది. మీ పేరు మీద ఏదైనా మచ్చ పడితే మీరు లోపల చాలా బాధపడతారు. ఈ రోజు అదే పరిస్థితి. మీరు ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాక ఆలోచనలో పడతారు. ఎవరి మీద అనుమానం పెట్టాలో కూడా స్పష్టంగా తెలియదు. ఈ అపార్థం వెనుక ఎం అక్షరం ఉన్న వ్యక్తి ఉన్నాడని మీకు ఆ క్షణంలో తెలియకపోవచ్చు.
ఈ రోజు గ్రహస్థితి మీకు ఒక హెచ్చరిక ఇస్తుంది. మాటల విషయంలో, స్పందన విషయంలో, నిర్ణయాల విషయంలో నెమ్మదిగా ఉండాలని సూచిస్తుంది. మీరు ఒక్క మాట ఎక్కువగా మాట్లాడినా అది మిమ్మల్ని మరింత ఇబ్బందుల్లోకి నెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు మౌనం మీకు రక్షణ. డిసెంబర్ 28 ఆదివారం నాడు మొదలైన అపార్థం అదే రోజున మీ పేరు చుట్టూ కొన్ని మాటలు తిరగడానికి కారణమవుతుంది. ఇవి బహిరంగంగా పెద్దగా వినిపించవు, కానీ లోపల లోపల చర్చలు జరుగుతాయి. ఎవరో మీ ఉద్దేశాలను తప్పుగా అర్థం చేసుకుంటారు. ఎవరో మీ చర్యల వెనుక స్వార్థం ఉందని అనుకుంటారు. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ నేరుగా మాట్లాడేవారు కాదు. మీ మనసులోని భావాలను అందరికీ చెప్పరు. ఈ స్వభావమే ఈ రోజు మీకు కొంత నష్టం కలిగిస్తుంది. ఎందుకంటే మీరు మౌనంగా ఉండటం వల్ల ఇతరులు మీ గురించి తమకు తోచినట్లు ఊహించుకుంటారు. ఆ ఊహలన్నీ నిజానికి దూరంగా ఉంటాయి. కానీ గ్రహస్థితి ఒక విషయం స్పష్టంగా చెబుతుంది. ఈ రోజు మీ పేరు మీద తిరిగే మాటలు ఎక్కువ కాలం నిలవవు. నిజం ఆలస్యంగా అయినా తప్పకుండా బయటపడుతుంది. మీరు మీ నిజాయితీని నిరూపించుకోవడానికి ప్రయత్నించిన అవసరం కూడా ఉండదు. కాలమే మీకు సమాధానం ఇస్తుంది. ఈ దిశలో మీకు కలిగే మానసిక బాధ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు తప్పు చేయలేదని మీకు తెలుసు. అయినా కూడా పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉన్నట్లు అనిపిస్తాయి. ఇది వృశ్చిక రాశి వారికి సాధారణ అనుభవమే. జీవితంలో ఎన్నోసార్లు ఇలా జరిగి చివరికి మీ గెలుపే జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే: ప్రతి మాటకు వెంటనే సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి అపార్థాన్ని వెంటనే సరిచేయలేము. కొన్ని విషయాలు కాలానికే వదిలేయాలి. ఈ రోజు ఎం అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ పనిలో జోక్యం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. అది ఉద్యోగానికి సంబంధించిందైనా కావచ్చు, వ్యాపారానికి సంబంధించిందైనా కావచ్చు, లేదా కుటుంబ వ్యవహారాల్లో అయినా కావచ్చు. వారి ఉద్దేశం మీకు పూర్తిగా సహాయం చేయటం కాదు, మీ మీద ఆధిపత్యం చూపించడం లేదా మీ నిర్ణయాన్ని తప్పుగా నిరూపించడం కూడా ఇందులో దాగి ఉంటుంది. వారు మీ పని పద్ధతిని ప్రశ్నిస్తారు. మీరు తీసుకున్న నిర్ణయాన్ని తక్కువగా చూపించడానికి ప్రయత్నిస్తారు. మీకు తెలియకుండా మీ వెనుక మాట్లాడతారు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. వారి ప్రయత్నం పూర్తిగా విజయవంతం కాదని గ్రహస్థితి స్పష్టంగా చెబుతుంది. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి ఉన్న ప్రత్యేక శక్తి ఏమిటంటే నిశ్శబ్దంగా ఉండి కూడా పరిస్థితిని తమ వైపుకు తిప్పుకునే సామర్థ్యం. మీరు ఈరోజు ప్రతి వాదం చేయకుండా మీ పని మీరు, క్రమశిక్షణ, మీ నిజాయితీ చివరకు మీకే రక్షణగా నిలుస్తాయి. ఈ వ్యక్తి చేసిన జోక్యం వల్ల మీకు మొదట కొంత ఒత్తిడి రావచ్చు, కానీ అదే జోక్యం భవిష్యత్తులో మీకు అప్రమత్తత నేర్పిస్తుంది. ఎవరి మీద ఎంతవరకు నమ్మకం పెట్టుకోవాలి, ఎవరి మాటలను ఎంతవరకు తీసుకోవాలి అనే విషయాల్లో మీరు మరింత జాగ్రత్తగా మారతారు. ఈ రోజు మరో ముఖ్యమైన పరిణామం ఏమిటంటే ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ నిర్ణయాలను బలహీనంగా చూపించే ప్రయత్నం చేయటం.
మీరు తీసుకున్న ఒక ముఖ్యమైన నిర్ణయం మీరు ఎన్నో ఆలోచనల తర్వాత తీసుకున్నది. కానీ ఆ వ్యక్తి దాన్ని చిన్నదిగా, అప్రయోజనంగా చూపిస్తాడు. ఇది మీ మనసులో తీవ్ర సంఘర్షణ కలిగిస్తుంది. మీరు నిజంగా సరైన నిర్ణయం తీసుకున్నానా అనే సందేహం కూడా పుడుతుంది. వృశ్చిక రాశి వారు సాధారణంగా తమ నిర్ణయాలపై నమ్మకం కలిగి ఉంటారు. కానీ ఈ రోజు గ్రహస్థితి వల్ల ఆ నమ్మకం కొంత తడబడుతుంది. ఇక్కడే మీ అంతర్గత శక్తి పరీక్షింపబడుతుంది. మీరు ఇతరుల మాటలకు లొంగిపోతారా, లేక మీ అంతరాత్మ చెప్పే దారినే అనుసరిస్తారా అనే ప్రశ్న మీ ముందుకు వస్తుంది. జ్యోతిష్యపరంగా చెప్పాలంటే ఈ రోజు మీరు మీ మనసును నమ్మితేనే గెలుపు మీ వైపే ఉంటుంది. ఆ వ్యక్తి మాటలు గాలి లాంటివి, కొంతసేపు అలజడి సృష్టిస్తాయి, కానీ స్థిరత్వం ఉండదు. మీ నిర్ణయాలు మాత్రం బలమైన పునాదిపై నిలబడి ఉంటాయి. కొద్ది రోజుల్లోనే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. డిసెంబర్ 28 ఆదివారం నాడు జరిగే ఈ సంఘటనలన్నీ రాబోయే 4 రోజుల పరిణామాలను విత్తనంలా మారుతాయి. ఈ రోజు మీరు ఎలా స్పందిస్తారో, ఎలా ఆలోచిస్తారో, ఎలా నడుచుకుంటారో దాని ఆధారంగా మిగతా రోజులు మారుతాయి. ఈ రోజు మీరు కోపంగా స్పందిస్తే పరిస్థితి మరింత క్లిష్టంగా మారుతుంది. మీరు మౌనంగా ఆలోచనలతో జాగ్రత్తగా వ్యవహరిస్తే పరిస్థితి మీకు అనుకూలంగా మారుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ రోజు ఒక పరీక్ష రోజు. గ్రహాలు మీకు చెబుతున్న సందేశం స్పష్టం. శత్రువు ప్రత్యక్షంగా దాడి చేయటం లేదు. మాటలతో, అపార్థాలతో, జోక్యాలతో మీరు మిమ్మల్ని బలహీనంగా చేయాలని చూస్తున్నాడు. కానీ మీరు అప్రమత్తంగా ఉంటే ఈ ప్రయత్నాలన్నీ మీ మీద ప్రభావం చూపవు. ఈ రోజు మీరు ఓర్పు నేర్చుకుంటే రాబోయే రోజుల్లో అదే ఓర్పు మీకు విజయం అందిస్తుంది. ఇది వృశ్చిక రాశి వారి జీవితంలో తరచూ జరిగే దైవ పరీక్ష. ఈ పరీక్షల్లో మీరు విజయం సాధిస్తారు. సోమవారం వృశ్చిక రాశి వారికి ధన సంబంధమైన విషయాల్లో జాగ్రత్త అవసరమైన రోజు. ముఖ్యంగా ఎం అనే అక్షరంతో మొదలయ్యే శత్రు స్వభావం ఉన్న వ్యక్తి కారణంగా డబ్బు విషయంలో ఆలస్యం ఏర్పడే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీరు రావాల్సిన డబ్బైనా కావచ్చు, మీరు చేయాల్సిన లావాదేవీలైనా కావచ్చు, లేదా ఒక ఒప్పందం ద్వారా పొందాల్సిన లాభమైనా కావచ్చు. ఏదో ఒకటి ఈ రోజు నిలిచిపోయినట్లు అనిపిస్తుంది. ఈ ఆలస్యం మీ వల్ల కాదు, మీ ప్రయత్నాల్లో లోపం లేదు. కానీ ఆ వ్యక్తి చేసిన ఒక చిన్న మాట, ఒక తప్పుడు సమాచారం లేదా ఒక అడ్డంకి కారణంగా పరిస్థితి ముందుకు కదలదు. వృశ్చిక రాశి వారు సాధారణంగా ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయినా ఈ రోజు ఎందుకో మీకు చేతులు కట్టేసినట్లుగా అనిపిస్తుంది. ఈ రోజు మీలో అసహనం పెరుగుతుంది. ఎందుకంటే మీరు నిజాయితీగా పనిచేసిన ఫలితం ఆలస్యం అవుతుంది. కానీ గ్రహస్థితి ఒక విషయం స్పష్టంగా చెబుతుంది. ఈ ఆలస్యం శాశ్వతం కాదు, ఇది తాత్కాలికం మాత్రమే. ఈ రోజు మీ సహనం పరీక్షింపబడుతుంది. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఈ లక్షణం వెనుక ఉన్న వ్యక్తిని మీరు ప్రత్యక్షంగా ఎదుర్కోవటం సరైన మార్గం కాదు. అలా చేస్తే సమస్య మరింత పెరిగే అవకాశం ఉంది. మౌనంగా ఉండటం, పరిస్థితిని గమనించడం, సరైన సమయానికి స్పందించడం ఇదే.
ఈరోజు మీకు రక్షణ. ఈరోజు మరో కీలకమైన అంశం ఏమిటంటే ఎం అక్షరం ఉన్న ఆ శత్రువు మిమ్మల్ని ఆర్థికంగా తప్పుదారి పట్టించే ప్రయత్నం చేయటం. వారు ఒక సూచన ఇవ్వవచ్చు, ఒక సలహా చెప్పవచ్చు, ఒక పెట్టుబడి గురించి, ఒక ఒప్పందం గురించి లేదా ఒక లావాదేవీల గురించి మీకు వివరించవచ్చు. మొదట వారి మాటలు చాలా నమ్మకంగా అనిపిస్తాయి. మీకు కూడా లాభం ఉంటుందని వారు చెబుతారు. కానీ గ్రహస్థితి స్పష్టంగా హెచ్చరిస్తుంది. ఈ రోజు వారి మాటలను నమ్మితే నష్టం తప్పదు. ఇది చిన్న నష్టం కావచ్చు, పెద్ద నష్టం కావచ్చు, కానీ బాధ తప్పదు. వృశ్చిక రాశి వారికి చాలా బలంగా ఉంటుంది. ఈ రోజు మీ మనసులో ఉన్న చిన్న అనుమానం వస్తుంది. ఏదో సరైనట్లు లేదన్న భావన కలుగుతుంది. అదే మీకు వచ్చిన దైవ సంకేతం. ఆ సంకేతాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలే భవిష్యత్తులో మీకు లాభంగా మారతాయి. కొన్నిసార్లు చేయకపోవడమే గొప్ప నిర్ణయం అవుతుంది. ఈ రోజు అలాంటి రోజు. మీరు నిశ్చలంగా ఉండటం ద్వారా ఒక పెద్ద నష్టాన్ని తప్పించుకుంటారు. చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజు ఎం అక్షరం ఉన్న వ్యక్తి చేసిన ఒక ప్రయత్నం మీకు ఒక రహస్యాన్ని తెలియజేస్తుంది. మీరు చాలా కాలంగా అర్థం చేసుకోలేకపోయిన విషయం, ఎవరు మీకు నిజంగా మేలు కోరుతున్నారు, ఎవరు లోపల శత్రుత్వం పెట్టుకుని ఉన్నారు అనే సత్యం ఈ రోజు మీ ముందుకు వస్తుంది. ఈ రహస్యం ఒక్కసారిగా బయటపడదు. ఒక మాట, ఒక చర్య, ఒక పరిస్థితి ద్వారా మీరు అనుమానాన్ని నిర్ధారించుకుంటారు. మీరు గతంలో ఆ వ్యక్తి ప్రవర్తనను గుర్తు చేసుకుంటారు. అప్పుడే మీకు అన్ని కలిసివేస్తాయి. అప్పుడే మీకు స్పష్టంగా తెలుస్తుంది, ఈ వ్యక్తి మీకు శత్రువు. ఈ సత్యం తెలుసుకున్న మీరు వెంటనే స్పందిస్తారు. ఈ వృశ్చిక రాశి వారి గొప్ప లక్షణం, మీరు లోపల నిర్ణయం తీసుకుంటారు. ఇకపై ఎలా జాగ్రత్తగా ఉండాలో స్పష్టత ఉంచుతుంది. ఈ రోజు మీకు జ్ఞానోదయం లాంటి అనుభూతి కలుగుతుంది. ఈ రహస్యం మిమ్మల్ని భయపెట్టదు, బలపరుస్తుంది. ఎందుకంటే తెలియని శత్రువు కన్నా తెలిసిన శత్రువు ప్రమాదకరం కాదు. ఈ రోజు నుంచి మీరు అప్రమత్తంగా ముందుకు సాగుతారు. ఈ దశకు వచ్చేసరికి గ్రహస్థితులు పూర్తిగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగా మారతాయి. ఇంతకాలం మీపై ప్రభావం చూపిన ఎం అనే అక్షరం ఉన్న శత్రువు శక్తి క్రమంగా తగ్గిపోతుంది. వారు మీ జీవితంలో జోక్యం చేసుకునే స్థితిలో ఉండరు. వారి మాటలకు ఇక బరువు ఉండదు. వారి ప్రయత్నాలకు స్పందన ఉండదు. వారు మీ గురించి మాట్లాడినా అది ప్రభావం చూపదు. ఇది మీకు ఒక పెద్ద ఉపశమనంగా మారుతుంది. ఈ సమయంలో మీరు మీ శక్తిని తిరిగి పొందుతారు. మీలో ఉన్న భయం, అనుమానం, ఆందోళన అన్నీ తగ్గిపోతాయి. మీరు మరింత స్వేచ్ఛగా శ్వాస తీసుకునే స్థితికి చేరుకుంటారు. గ్రహబలం మీకు ఇచ్చే ఈ రక్షణ అనుకోకుండా రాలేదు. ఇది మీ ఓర్పుకు, మీ నిజాయితీకి, మీ స్థిరత్వానికి వచ్చిన ఫలితం. ఈ దిశలో మీరు మీ మీద మరింత నమ్మకం పెంచుకుంటారు. ఈ 4 రోజుల ముగింపు వృశ్చిక రాశి వారికి ఒక విజయ సూచకంగా నిలుస్తుంది.
సంవత్సరానికి వచ్చేసరికి మీరు ఒక విషయం స్పష్టంగా అనుభవిస్తారు. మీరు ఓడిపోలేదని, మీరు గెలిచారని. ఈ గెలుపు బయటికి పెద్దగా కనిపించకపోయినా లోపల చాలా బలమైనది. మీ ఆత్మవిశ్వాసం తిరిగి వచ్చింది. మీ మనసు స్థిరపడింది. మీ దారిపై మీకు నమ్మకం పెరిగింది. ఇంతకాలం శత్రువు వల్ల వచ్చిన కష్టాలు ఇప్పుడు మీకు శక్తిగా మారాయి. మీరు భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని సంపాదించారు. ఇదే నిజమైన విజయం. వృశ్చిక రాశి వారి జీవితంలో ఇది ఒక ముగింపు కాదు, ఇది ఒక కొత్త ప్రారంభం. మీరు ఇకపై మరింత బలంగా, మరింత జాగ్రత్తగా, మరింత నిశ్చయంతో ముందుకు సాగుతారు. సంవత్సరాంతంలో మీకు కలిగే ఈ భావనని నిజమైన గెలుపు అంటారు. మీకు ఈ ఫలితాల్లో ఒక్క మాటైనా నిజంగా అనిపిస్తే ఈ వీడియోను లైక్ చేయండి. మా యొక్క Namo Mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ రాశికి సంబంధించిన శుభ సూచనలు ఎప్పుడూ మీతో ఉండేలా చేసుకోండి. ఇప్పుడు కామెంట్లో మరోసారి ఓం హనుమతే నమః ఈ మంత్రం మీ చుట్టూ ఉన్న నెగిటివ్ శక్తిని తొలగించి మీకు ధైర్యం, రక్షణ, విజయం ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.